ఎమ్మెల్సీ అనంతబాబుకి షరతులతో కూడిన బెయిల్ మంజూరు. మరికొద్దిసేపట్లో విడుదల కానున్న ఎమ్మెల్సీ అనంతబాబు. సెంట్రల్ జైలు వద్దకు భారీగా చేరుకున్న అభిమానులు. ఇప్పటికే ర్యాలీలకు కానీ మరే ఇతర హడావిడికి అనుమతి లేదని తేల్చేసింది పోలీసులు. ఎమ్మెల్సీ అనంతబాబు బెయిల్ విషయమై ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు కామెంట్స్.
దళిత యువకుడిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి అధికార పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు 23/5/2022 నుంచి RAJAHMUNDRY సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. అయితే జిల్లా కోర్టు, హైకోర్టు ఇవన్నీ కూడా ఆయన వేసుకున్న బెయిల్ కానీ డిఫాల్ట్ బెయిల్ కానీ కొట్టివేసినాయి. కానీ తదుపరి అనంతబాబు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. పోలీసు వాళ్ళు నిర్దేశించిన సమయంలో ఛార్జ్షీట్ వేయలేదు. అంతేకాకుండా వాళ్లే మెమోలేస్తూ మేము విచారణ పూర్తి కాలేదు, మరికొంతమంది సాక్షులను విచారించాలి, కాబట్టి ఆయన ముద్దాయిని రిమాండ్ పొడిగిస్తే మేము విచారణ చేసి ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి విచారణ నిర్దేశించిన సమయంలో పూర్తి కాలేదు కాబట్టి బెయిల్ ఇమ్మని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టు వాద ప్రతివాదన విన్న తర్వాత సుప్రీంకోర్టులో కూడా పోలీసు వారి తరపున వాదించే ప్లేడరు తన వాదన చెప్తూ ఎన్డీపీఎస్ కేసులో ఇలాంటి కేసులోనే మధ్యస్థ బెయిల్ ముద్దాయికి ఇచ్చారని చెప్పేసి చెప్పడం నిస్సిగ్గుగా చెప్పారు. దాంతో న్యాయస్థానం కూడా మధ్యస్థ బెయిలు మంజూరు చేస్తూ ఆ యొక్క నిబంధనలు, షరతులు ఏవైతే ఉన్నాయో అవి విచారణ చేసే న్యాయస్థానం ఇవ్వాలి, ఇంటీరియం బెయిల్ ఇస్తామన్నాము. 13, 14 మార్చ్ 2023న ఇది డిఫాల్ట్ బెయిలా అవునా కాదా అని నిర్ధారిస్తాము. ఆ రోజున డిఫాల్ట్ బెయిల్ కనుక ఇది డిఫాల్ట్ బెయిల్ పరిధిలోకి రాదు, సరైన టైంలో ఛార్జ్షీట్ వేశారని కోర్టు నిర్ధారిస్తే బెయిల్ రద్దు చేస్తాడు, అనంతబాబు మళ్ళా జైలుకి వెళ్తాడు. అయితే ఇక్కడ జిల్లా కోర్టు విచారణ చేసే కోర్టు నిబంధనలు విధించాలన్నారు కాబట్టి ఆ నిబంధనల ప్రకారం ఈ రోజున న్యాయమూర్తి గారు ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో ఏంటంటే 50,000 రూపాయలు విలువ చేసేవంటి ఇద్దరు జామీందారులు 50,000 రూపాయల చొప్పున హామీ ఉండాలి. అలానే ఆయన యొక్క పాస్పోర్ట్ని సరెండర్ చేయాలి. అలాగే ఆయన సాక్షులను ప్రభావితం చేయకూడదు, సాక్షులను బెదిరించకూడదు, కోర్టుకు రెగ్యులర్గా హాజరవ్వాలి, ఈ దేశం వదిలి వెళ్ళడానికి అవకాశం లేదు. అలాగనే ఈ షరతులతో ఈ రోజున బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఒకవేళ కనుక అనంతబాబు కనుక బెయిల్ మీద విడుదలై సాక్షులను ప్రభావితం చేసినా, సాక్షులను బెదిరించినా, ఏది చేసినా మళ్ళా బెయిల్ రద్దయి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉత్పన్నం అవుద్ది. ఏదేమైనప్పటికి కూడాను ఇక్కడ పోలీసులు, ప్రభుత్వము పూర్తిగా ముద్దాయి విడుదలకు కావాల్సినటువంటి పూర్తి సహాయ సహకారాలు అందించి తమ భక్తిని నిరూపించుకున్నారు. తమ పార్టీ కోసం ప్రభుత్వం కూడా పోలీసు వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసింది, విచారణ జరపకుండా చేసింది. పోలీసు వాళ్ళు విచారణ జరపకపోవడం వల్లే నిర్దేశించిన సమయంలో ఈ యొక్క ఇంటీరియం బెయిల్ రావడానికి ప్రధానమైన కారణం పోలీసు వాళ్ళ యొక్క తప్పిదమే అనేది చాలా స్పష్టం.